శరణ్య రౌడీల నుంచి తప్పించుకొని పారిపోతూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి కారు శరణ్యకు ఎదురుగా వస్తుంది. శరణ్యను చూసి ఆనంద భైరవి కార్ ఆఫ్ చేసి కారులో నుంచి దిగి శరణ్య అని చెప్పి శరణ్యను హగ్ చేసుకుంటుంది. ఇక అప్పుడే రౌడీలు శరణ్యను ఆనంద భైరవిని ఇద్దరినీ కలిపి కొట్టబోతూ ఉంటారు. ఇక అప్పుడు రౌడీల నుంచి ఆనంద భైరవి శరణ్య ఇద్దరు కూడా తప్పించుకుంటారు. ఇక ఆనంద భైరవి రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో రౌడీలు పెద్ద కత్తి తీసుకొని వచ్చి ఆనంద భైరవిని పొడవబోతూ ఉంటారు. ఇక ఆనంద భైరవిని రౌడీలు పొడవబోతూ ఉంటే శరణ్య చూస్తుంది. వెంటనే ఆనంద భైరవిని పక్కకు లాగుతుంది. ఇక దాంతో రౌడీల చేతిలో ఉన్న కత్తి శరణ్య పొట్టలో గుచ్చుకుంటుంది. ఇక శరణ్య నొప్పితో అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇక ఆనంద భైరవి శరణ్య అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఇకనైనా దర్శన్ శరణ్యను అర్థం చేసుకుంటాడా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.